శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. జూన్ 23, 24, 25 ఈ 3 రోజులు సింహరాశి వారి జీవితం అనేది రోజు రోజుకు మారే ప్రస్థానం. ఒక్కరోజు మనల్ని వెనక్కి లాగినా మరో రోజు ముందుకు నడిపిస్తుంది. మీరు ధైర్యంగా ఉండండి, మీ లక్ష్యాలను మరిచిపోకండి. ఏ సమస్య వచ్చినా అది శాశ్వతం కాదు, అది కూడా మిగిలిపోయే జ్ఞాపకమే. కాబట్టి ప్రతిరోజు మీలోని సింహంలా గర్జించండి. నమ్మకం, నిబద్ధత, నైతికతలు తప్పకుండా మీ గమ్యాన్ని చూపుతాయి. జాగ్రత్తగా ఉండండి, ముందడుగు వేయండి, మీ కాలం వస్తోంది. మరిన్ని ఆసక్తికరమైన జ్యోతిష్య ఫలితాల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారు ఎప్పుడూ సింహంలా ధైర్యంగా, గర్వంగా, ఆత్మవిశ్వాసంతో ఉండే వ్యక్తులు. వీరి స్వభావంలో నాయకత్వ లక్షణాలు ఉట్టిపడతాయి. చిన్నప్పటి నుంచే ఇతరుల కంటే భిన్నంగా ఆలోచించే, ప్రత్యేకంగా ఎదగాలనే తపన కలిగిన వారవుతారు. వాస్తవంగా వీరి హృదయం చాలా పెద్దది. సహాయం చేయడంలో వెనుకడుగు వేయరు. వీరు ధైర్యంగా మాట్లాడతారు, సూటిగా స్పందిస్తారు, వక్రీకరణ లేకుండా నిజాయితీగా వ్యవహరిస్తారు. సింహరాశి వారికి గర్వం కూడా ఎక్కువగానే ఉంటుంది, కానీ అదే గర్వం వారిని గొప్పగా నిలిపే శక్తి కూడా అవుతుంది. తల్లిదండ్రుల పట్ల గౌరవం, కుటుంబ సభ్యుల పట్ల బాధ్యత కలిగిన వాణ్ణి. చిన్న విషయాలలోనూ గెలవాలనే తపన కలిగి ఉంటారు. తాము చుట్టూ ఉన్నవారిని రక్షించాలనే భావనతో నిండి ఉంటారు. వారి మాటల్లో మాధుర్యం ఉంటుంది, కానీ గర్వంతో కూడిన ధ్వని కూడా కనిపిస్తుంది. వీరు ఓర్పుగా వినే బదులు తామే మాట్లాడాలనుకుంటారు. సింహరాశి వారు పబ్లిక్ స్పీకింగ్, మేనేజ్మెంట్, సినిమాలు, రాజకీయాలు వంటి రంగాలలో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి ప్రోత్సాహం, ప్రశంస అవసరం. ఎవరైనా వీరి ప్రతిభను గుర్తించి పొగిడితే అసాధ్యాన్ని సాధించగలరు. ఎదురు వస్తే మాత్రం తగ్గరాదు, జయించేదాకా పోరాడతారు. కానీ అసలైన విషయం ఏంటంటే వీరి హృదయం చాలా కలుగురాల్చే విధంగా ఉంటుంది. బాధపడిన వారిని చూసి తట్టుకోలేరు, వెంటనే సహాయం చేస్తారు. వీరు మాట ఇచ్చినట్టే నిబద్ధతతో పనిచేస్తారు. ఉద్యోగం చేసుకున్నా, వ్యాపారం చేసినా వారు అధికారం పొందాలని, ఎదగాలని ఆశిస్తారు. సాధారణంగా వీరి జీవితం మధ్య వయస్సులో ఎంతో మెరుగవుతుంది. చిన్న వయస్సులో కొంత గందరగోళం, అనిశ్చితి అనిపించినా కాలక్రమంలో స్థిరత్వం కలుగుతుంది. వీరు ఎక్కువగా సింహాసనంపై కూర్చోవాలనే కోరికతో, నాయకుడిగా నిలవాలనే తపనతో జీవితాన్ని సాగిస్తారు. ఎవరి కింద పనిచేయడం వీరికి ఇష్టం ఉండదు. వేరే వాళ్ళు సలహా ఇచ్చినప్పుడు వింటారు, కానీ చివరికి తామే నిర్ణయం తీసుకోవాలనుకుంటారు. వీరికి సొంత అభిప్రాయాలు, తుది నిర్ణయాలు చాలా ముఖ్యంగా ఉంటాయి. ప్రేమలోనూ వీరు అసలైన నాయకత్వం చూపిస్తారు. తమ ప్రేమను బలంగా చూపిస్తారు, కానీ ఎదురుగా విశ్వాసం కోల్పోతే మాత్రం రిలేషన్ వదిలేయడం వీరి స్వభావం. స్నేహితులతో చాలా అందంగా మెలుగుతారు, కానీ ఒకసారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయగలిగితే తిప్పి చూడరు. వీరి శరీర నిర్మాణం మామూలుగా బలంగా ఉంటుంది. ముఖంలో ఓ ఆకర్షణ ఉంటుంది. ఎదుగుదల బాగుంటుంది. స్థిరత కోసం చాలా కష్టపడతారు. వీరు రాజసంగా జీవించాలనుకుంటారు.
సాధారణ జీవితం వీరికి నచ్చదు. అందులోనూ సింహరాశి వారు అద్భుతమైన లక్ష్యాలు పెట్టుకుని వాటిని చేరడానికి ప్రయత్నిస్తారు. వీరు కలలు కనడంలో ముందుంటారు. వాటిని నిజం చేసేందుకు శ్రమపడతారు. కానీ మిగతా వారి చురుకుదనం వీరిని అసహనానికి గురిచేస్తుంది. ఓపిక కొద్దిగా తక్కువ. తాము అనుకున్నట్టే జరగాలి అనే స్వభావం కారణంగా కొన్ని విభేదాలు ఎదురవుతాయి. కుటుంబంలో ఈ రాశివారు పెద్దలుగా ఉంటే మంచి నాయకత్వాన్ని ప్రదర్శిస్తారు. తల్లిదండ్రులకు గౌరవం, సోదరుల పట్ల మమకారం, స్నేహితులతో సరదాగా మెలగడం వీరి శైలిలో ఉంటుంది. అయితే ఒక్కసారి కోపం వస్తే అదుపులో పెట్టుకోవడం కష్టం. ఆ కోపం వల్ల కొన్ని బంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కానీ తరువాత నెమ్మదిగా పశ్చాత్తాపం చేసి శాంతించగలరు. సింహరాశి వారు తమపై ఉన్న విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలనే తపనలో ఉంటారు. విద్యాభ్యాసంలో విజయం సాధించాలంటే పూర్తిగా ఆసక్తితో చదవాలి. సామాన్యంగా కళలు, సైన్స్, మేనేజ్మెంట్ వంటి రంగాలలో మంచి ప్రతిభ కనబరిచే అవకాశం ఉంటుంది. వీరికి నమ్మకం లేని వాణ్ణి ఓపికగా బతికించగలరు. కానీ పూర్తిగా నమ్మిన వారిలో ఒక మోసం జరిగితే మాత్రం తట్టుకోలేరు. ప్రేమలో నిజాయితీ చాలా ఉంటుంది. వారి ప్రియ వ్యక్తి కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. అలాగే వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ గౌరవాన్ని, గుర్తింపుని కోరుతారు. లక్ష్యాన్ని చూసి ముందుకెళతారు. మనసులో దాచుకోవడం వీరి స్టైల్ కాదు. వాళ్ళకి ఏదైనా బాధ అయితే చెప్తారు, లేదా ప్రవర్తనలో మార్పు వస్తుంది. వీరు న్యాయం కోసం పోరాడతారు. చిన్నపాటి అన్యాయం జరిగినా ఊరుకోరు. వాక్చాతుర్యం, నిర్ణయ సామర్థ్యం, నాయకత్వ గుణం వీరి ప్రధాన బలాలు. అలాగే వీరు జ్యోతిష్యం, సంగీతం, చలనచిత్ర రంగం, రాజకీయాలు వంటి రంగాల్లో ఎదిగే అవకాశం ఎక్కువ. వీరికి అలంకార ప్రియత ఎక్కువ. అందంగా ఉండాలని ఇష్టపడతారు. తమ హోదాను చూపించే వస్తువులు, ఆభరణాలు, వస్త్రాలు ఇష్టపడతారు. తమ ప్రతిష్టను కాపాడుకోవడంలో ఎక్కువ శ్రద్ధ చూపుతారు. ఎలాంటి పని చేసినా అందరిలో నిలిపేలా చేస్తారు. ఎప్పుడూ గెలవాలనే తపనతో నిత్యం కృషి చేస్తుంటారు. వీరు ఇతరులను నమ్మినా ముందుగా పరిశీలించి అప్పుడు మాత్రమే పూర్తి విశ్వాసాన్ని ఇస్తారు. స్నేహితులతో జోష్గా ఉంటారు. గుంపుల్లో మెరిసిపోతారు. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం అంతర్లీనంగా బాధలు అనుభవిస్తుంటారు. వారికి అర్థం చేసుకునే వ్యక్తి అవసరం. సింహరాశి వారు శక్తివంతమైన హృదయం కలిగిన వారు. తాము పెట్టుకున్న లక్ష్యం కోసం ఎంత కష్టమైనా ఎదుర్కొని పోరాడతారు. వీరి జీవితం గొప్ప విజయాలతో నిండినదిగా మారేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే వీరిలో ఉన్న ధైర్యం, నాయకత్వం, నిజాయితీ అన్నీ కలిసొచ్చినప్పుడు అద్భుత ఫలితాలు వస్తాయి. అయితే సింహంలా హింసగా కాకుండా కరుణ కలిగిన సింహంలా జీవించగలిగితే జీవితంలో నిజమైన శ్రేయస్సు పొందగలరు. మరింతగా ఎదగాలంటే ఎగోను తగ్గించాలి, వినే అలవాటు పెంచాలి, ఇతరులను గుర్తించి ప్రోత్సహించాలి. సింహరాశి వారు ఓ వెలుగు లాంటి వాళ్ళు.
ఎప్పుడూ మెరుస్తూ ఉండాలి అనేది వారి జీవన విధానం. జ్ఞానం, తేజస్సు, శక్తి అన్నీ కలిసి ఉన్నవారు ఈ రాశివారు తమ పయనంలో ఎంతమందిని స్ఫూర్తిగా చేస్తారో వారు కూడా గర్వపడతారు. జూన్ 23 ఈ రోజు సింహరాశి వారికి అనుకూలత ఎక్కువగా కనపడుతోంది. ముఖ్యంగా ఉదయం సమయంలో మీలో ఉత్సాహం పెరుగుతుంది. అనుకున్న పనులను పూర్తి చేయడానికి మీరు చురుగ్గా వ్యవహరిస్తారు. పాతకాలం నుండి ఎదురవుతున్న కొంత భావోద్వేగ భారం నుంచి విముక్తి కలగవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి శుభమైన పనులను ప్రారంభించే అవకాశం ఉంటుంది. పెద్దల ఆశీస్సులు, మిత్రుల సహకారం మీకు అవసరమైన సమయంలో లభిస్తాయి. ఉద్యోగ వర్గానికి పనుల్లో ఊపు కనిపిస్తుంది. ఒక మంచి ప్రకటన మీ వర్క్ ప్లేస్లో జరిగే సూచనలు ఉన్నాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభించే రోజు ఇది. వ్యాపారంలో పెట్టుబడి పెంచాలన్న ఆలోచన వస్తుంది, కానీ కొత్త ఒప్పందాల్లో జాగ్రత్త అవసరం. విద్యార్థులకు ఏదైనా పరీక్షకు లేదా ప్రాజెక్టుకు సంబంధించి మంచి ఫలితాలు రావచ్చు. ప్రేమ విషయాల్లో స్వల్ప మనస్పర్ధలు తొలుత కనిపించినా చివరికి బంధం బలపడే అవకాశం ఉంది. వాహనం కొనాలన్న ఆలోచన ఉన్నవారు ఈ రోజు అనుకూల సమయంగా భావించవచ్చు. ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ ఆహారపు అలవాట్లపై కొంచెం జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఉదయాన్నే ఆలోచనలు అధికం కావచ్చు, కానీ మధ్యాహ్నం తర్వాత మానసిక ప్రశాంతత పెరుగుతుంది. కొత్తగా పరిచయమయ్యే వ్యక్తి నుంచి ఉపయోగకరమైన సమాచారం లభించవచ్చు. వాయిదా వేసిన పని ఒక్కొక్కటి పూర్తవుతుంది. ఈ రోజు నిబంధనల ప్రకారం వ్యవహరించగలిగితే మంచి పేరు వస్తుంది. వృత్తిపరంగా ఉన్నతులకు ఇచ్చే హామీలను ప్రామాణికంగా నిలబెట్టాలి. ఇంటి పనుల్లో కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. స్త్రీలు ఈ రోజు వంట పనుల్లో, ఇంటి అలంకరణలో ప్రత్యేకంగా షైన్ అవుతారు. పూజలు, ప్రార్థనలు చేస్తే మనశ్శాంతి లభిస్తుంది. ఈ రోజు కోర్టు, న్యాయ సంబంధిత పనులు ఉంటే మెల్లగా పరిష్కార దిశలో వెళ్తాయి. నిధుల సేకరణ, బ్యాంక్ వ్యవహారాలు సాఫీగా జరుగుతాయి. ఈ రోజు చేసే నిర్ణయాలు భవిష్యత్తు ప్రయోజకరంగా మారే అవకాశం ఉంది. స్నేహితులు మానసికంగా బలంగా ఉండేలా చేయగలరు. చిన్న చిన్న మాటలతో సంబంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది కాబట్టి సంయమనం అవసరం. కీర్తిని పెంచే అవకాశాలు వస్తాయి, వాటిని ఉపయోగించుకోవాలి. ఈ రోజు పాఠశాల విద్యార్థులకు ఉపాధ్యాయుల ప్రశంసలు రావచ్చు. ఉద్యోగార్థులు కొత్త అవకాశాల గురించి సమాచారం పొందవచ్చు. పూర్వకాలం నుంచి అనుకున్న లక్ష్యాల వైపు ఒక అడుగు ముందుకు వేయగలిగితే చాలు, మార్గం తేలిపోతుంది. ఆర్థికంగా సాధారణ స్థాయిలోనే ఉంటారు, కానీ అనవసర ఖర్చులపై నియంత్రణ అవసరం. ముఖ్యంగా ఆత్మీయుల మాటలు నమ్మి ఏ నిర్ణయం తీసుకోకూడదు. శుక్లపక్ష ప్రభావం వల్ల పనుల్లో క్రమబద్ధత పెరుగుతుంది. మీ శ్రమకు తగిన ఫలితాలు రావడం మొదలవుతుంది. ఈ రోజు పూర్వజన్మ బంధం లాంటి వ్యక్తిని కలవచ్చు. ఈ రోజు శివారాధన చేసి ఆదిత్య హృదయం పఠిస్తే మంచి ఫలితం లభిస్తుంది.
సాయంత్రం తర్వాత మానసికంగా తేలికగా అనిపిస్తుంది. కుటుంబంలో చిన్నపాటి శుభవార్తలు ఆశాజనకంగా ఉంటాయి. నూతన ఉత్సాహం, కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్లే రోజు ఇది జూన్ 24. ఈ రోజు ప్రారంభం మీరు ఆశించిన విధంగా ఉండకపోయినా మధ్యాహ్నానికి చాలా విషయాలు అనుకూలంగా మారతాయి. ముఖ్యంగా ఉద్యోగ వర్గానికి అప్పటి వరకు క్లిష్టంగా అనిపించిన సమస్యలకు పరిష్కారం కనిపించవచ్చు. ఉదయం మీరు కొంత ఒత్తిడితో బిజీగా గడిపినా మధ్యాహ్నం తర్వాత మెల్లగా ఉత్సాహం చేరుతుంది. మీ పాత కృషికి గుర్తింపు వచ్చే అవకాశముంది. అధికారుల నుంచి ఆహ్వానం రావచ్చు. ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు తలెత్తవచ్చు. అవి మీకు ఉపయోగపడే విధంగా ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ రోజు కొత్త వ్యూహాలు ప్రయోగించవచ్చు. ప్రయోజనం కలిగించే సమావేశాలు జరుగుతాయి. కుటుంబంలో హర్షాతిరేక దృశ్యాలు కనిపించవచ్చు. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు తగిన స్పష్టత వస్తుంది. ఒక కొత్త నిర్ణయం తీసుకునే దిశగా వెళతారు. ఆరోగ్యపరంగా స్వల్పమైన సమస్యలు కలగొచ్చు. ముఖ్యంగా తలనొప్పి లేదా ఒత్తిడి. మనోధైర్యంతో మెలగాల్సిన రోజు. ఈ రోజు పొరుగువారి మాటలతో స్పందించకుండా ఉండటం మంచిది. దోషారోపణలకు పాల్పడకుండా చాకచిక్యంగా వ్యవహరించాలి. విద్యార్థులకు ఆశించిన రిజల్ట్లు రావచ్చు. కానీ జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకోవాలి. ఉద్యోగాల్లో ఉన్నవారు కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంటుంది. పనికి పనిగా ఉండేవారు మంచి గుర్తింపు పొందుతారు. మీ హుందాతనంతో మనుషుల మదిలో స్థానం పొందగలరు. దైవారాధన, మానసిక ధ్యానం మంచి మార్గదర్శకంగా పనిచేస్తాయి. మిత్రులతో చిన్న చర్చలు చోటు చేసుకోవచ్చు. వాటిని పెద్దగా తీసుకోకపోవడమే మంచిది. కొన్ని పనులు ఆగిపోయినట్టే అనిపించవచ్చు, కానీ ఆవేశానికి లోనవ్వకుండా ఓపిక పట్టాలి. సాయంత్రం తర్వాత పరిస్థితులు మెల్లగా సర్దుకుపోతాయి. ఊహించని శుభవార్త వింటారు. శనివారం అయినా కూడా మీకు కొన్ని పనుల్లో అద్భుతమైన ఫలితాలు దక్కే అవకాశం ఉంది. వ్యాపార ఒప్పందాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. మహిళలకు ఈరోజు కుటుంబపరంగా సంతోషంగా గడిచే అవకాశం ఉంది. పిల్లలతో గడిపే సమయం మానసిక ఆనందం ఇస్తుంది. మీరు ఇచ్చే మాటలు నిలబెట్టుకోవాలి. ఇవే మీ గౌరవానికి మూలం. ఈ రోజు ప్రారంభించిన ఉపాయం వచ్చే రోజుల్లో మంచి ఫలితం ఇస్తుంది. దూర ప్రాంతం నుంచి వచ్చిన వార్త శాంతిని కలిగిస్తుంది. ఖర్చులు కొన్ని అనివార్యమైన మానసిక ప్రశాంతత తోడవుతుంది. నేడు నిత్యం దినచర్యలతో పాటు కొత్త విషయాలపై దృష్టి పెట్టాలి. స్నేహితులు, బంధువుల మాటలకు విలువ ఇవ్వాలి. నిద్ర తగినంత పడితే ఆరోగ్యం మెరుగవుతుంది. ముఖ్యమైన పని ఉంటే ఉదయమే పూర్తి చేసుకోండి. శ్రీ రామనామ జపం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. సంప్రదాయాల ప్రకారం నడవడమే మిమ్మల్ని ముందు తీసుకెళ్తుంది. జూన్ 25 ఈ రోజు సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపించే అవకాశం ఉంది. ఒకవైపు పనులు సజావుగా సాగుతుండగా మరొకవైపు ఊహించని సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా అనవసర ఆలోచనలు మానసిక ఆందోళనకు దారితీయవచ్చు. ఉదయం నిద్రలేవగానే ఏదో ఒత్తిడిగా అనిపించవచ్చు. కానీ రోజంతా మెల్లగా స్థిరత వస్తుంది. ఈ రోజు మీరు చురుకైన పని ప్రణాళికతో ముందుకెళ్తే ఎక్కువ లాభం ఉంటుంది.
ఉద్యోగాలలో ఉన్నవారికి అదనపు బాధ్యతలు రావచ్చు, కానీ అవి భవిష్యత్తులో లాభాన్నిస్తాయి. వ్యాపారవేత్తలు కొత్త సంప్రదింపులకు, ఒప్పందాలకు దృష్టి పెట్టాలి. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశముంది. అప్పుడు హుందాతనంతో స్పందించండి. ప్రేమలో ఉన్నవారికి ఒక కొత్త ఆలోచన, భవిష్యత్తు నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఉదయం అసహనంగా అనిపించవచ్చు. ఆహారంలో సరికొత్త పదార్థాలు తినకుండా ఉండండి. ఈ రోజు సంయమనం అత్యంత అవసరం. చిన్నపాటి విషయాల్లో పెద్దగా స్పందించవద్దు. గృహ అవసరాల కోసం ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఎంత బిజీగా ఉన్నా కొంత సమయం ఆధ్యాత్మికతకు ఇవ్వండి. ఈ రోజు మందముగా ఉంటుంది గాని రాత్రికి చక్కగా ముగుస్తుంది. మిత్రులు మీకు మానసిక బలం కలిగించగలరు. కుటుంబ సభ్యులు మీ వైపు మద్దతుగా ఉంటారు. పాత అప్పులు తీర్చడం వంటి ఆర్థిక పరిష్కారాలు కనపడవచ్చు. నూతన ఆలోచనలు రావచ్చు. వాటిని వాడుకోవాలంటే సమయం తీసుకోవాలి. ఉదయం పూజ చేయడం వల్ల రోజు మెల్లగా మెరుగవుతుంది. మీరు చూసే కలలు స్ఫూర్తిగా మారతాయి. సమయాన్ని విలువైనదిగా వాడుకోండి. శ్రీ సూర్యనారాయణ స్వామిని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. వృద్ధుల ఆశీర్వాదం తీసుకుంటే కార్యసిద్ధి జరుగుతుంది. ఈ రోజు తీసుకునే నిర్ణయాలపై చిత్తశుద్ధిగా ఆలోచించండి. అవసరం లేని విషయాల్లో వాదనలు పెట్టకుండా దూరంగా ఉండటం మంచిది. నమ్మకంగా ఉన్నవారు మిమ్మల్ని అర్థం చేసుకోవాలంటే మీరు ఓపికతో స్పందించాలి. ఆరోగ్యంగా ఉండాలంటే నిద్ర, ఆహార పద్ధతులు మెరుగుపరుచుకోవాలి. ఈ రోజు మీకు కొత్త ఉత్సాహం, శాంతిని పంచే వార్తలు రావచ్చు. ఇవన్నీ కలిసొచ్చినప్పుడు మీరు సింహంలా ముందుకు సాగుతారు.